ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు ఈలోగా మీరు ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్కి జై. అలాగే ఈరోజు ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనపై ఉన్నాయని ఈరోజు బాగా అర్థమవుతుంది. అలాగే మీ మనస్సులో ఏ కోరిక అయితే ఉందో ఆ కోరికని ఆ దేవుని పాదాల దగ్గర అనుకొని, అలాగే ఈ గురువారం నాడు మీ మీ అందరి మనస్సుల్లో ఉన్న కోరికలను తీర్చటానికి ఆ సాయినాథుడు ఇచ్చే మంచి వాక్యాలను వినండి. అలాగే మీకు తమ్నైల్లో కనిపిస్తున్నటువంటి ఎనభై ఆరో నెంబర్ని కానీ మీరు తాకినట్లయితే ఆ సాయినాథుడు మీకు చెప్పే మరొక అద్భుతమైన మాట, మన జీవితంలో మనం ఏం చేస్తున్నా సరే దానిని ఏకాగ్రతతో చేయటం చాలా ముఖ్యం కదా బిడ్డ. మనం చదువుకుంటున్నా, ఉద్యోగం చేస్తున్నా, లేదా ఎటువంటి బాధ్యత నిర్వహిస్తున్నా సరే ఏకాగ్రత అనేది చాలా ఆవశ్యకమైనది. అలాగే మనం సాధన చేస్తున్నంతసేపు కూడా జపం చేస్తున్నా, ఆ భగవంతుని సేవ చేసుకుంటున్నా సరే మనకు ఏకాగ్రత అనేది చాలా అవసరం కదా బిడ్డ. ఏకాగ్రతతో చేసే పని మాత్రమే మనకు ఫలితాన్ని ఇస్తుంది. అందువల్ల ఏ సాధన అయితే మన ఏకాగ్రతను భంగం చేస్తాయో, ముఖ్యంగా నీకు ఎప్పుడూ కూడా నీ మనస్సులో ఆ తండ్రి నాకు ఖచ్చితంగా నాకు సహాయం చేస్తారు, నాతోనే నా సాయినాథుడు ఉన్నారు అనే నమ్మకం, సహనం, ఓర్పు ఇవన్నీ ఉన్నట్లయితే ఖచ్చితంగా నీ జీవితంలో మంచి మార్పులు అనేవి వస్తాయి బిడ్డ. ఓం సాయిరామ్. ఎనభై ఏడో నెంబర్ మీద కానీ నువ్వు తాకినట్లయితే ఆ సాయినాథుడు చెప్పే మరొక మంచి మాట, నీ తల్లిదండ్రుల్ని, నీ గురువుల్ని, నీ శ్రేయాభిలాషుల్ని, ఎవరి యొక్క మాటలు మనం వినడం లే విడమ వినడం అనేది చాలా ముఖ్యమో ముందు తెలుసుకోవాలి బిడ్డ. నిన్ను ఎవరు బాగా చూసుకుంటున్నారు, నీ ముందు ఎవరు చూసుకుంటున్నారు, నీ వెనకాల నీతో నిన్ను ఎవరు నెట్టుకుని వస్తున్నారు అన్నది నువ్వు ముందు తెలుసుకోవాలి తల్లి. నీ జీవితంలో మనం ఏదైనా సాధించవచ్చేమో కానీ ఒక మంచి కోరే వారిని మాత్రం సాధించడం చాలా కష్టం అవుతుంది. అందువల్ల అటువంటి వారు ఏదైనా చెప్పినప్పుడు ఓపిక తెచ్చుకొని వినటం అనేది ముందు నేర్చుకోవాలి.
విన్నప్పుడు కొంచెం కఠినంగా అనిపించినా సరే వాటి గురించి ఆలోచించి వీలైనంత ఆచరించటానికి ప్రయత్నం అనేది చేస్తూ ఉండాలి తల్లి. ఓం సాయిరామ్. ఎనభై ఎనిమిదో నెంబర్ మీద ఉన్న సాయినాథుని గాని నువ్వు తలుచుకున్నట్లయితే సాయినాథుడు నీకు చెప్పే మరొక మంచి అద్భుతమైన మాట, బిడ్డా నీ కష్టాలన్నింటికీ ఒక మందునే తీసుకొచ్చాను. ఏంటది బాబా అని ఆశ్చర్యపోతున్నావా తల్లి? ప్రతిరోజు మూడు పూటలా నీ కోరికను చెప్పుకొని నా విభూదిని ప్రసాదాన్ని నుదిటిన ధరించినట్లయితే త్వరలోనే నీ కష్టాలు తీరి నీ కోరికలు నెరవేరుతాయి. ఇదే ఈ సాయినాథుడి మాట తల్లి. నువ్వు ఎప్పుడూ కూడా ఈ మాటని మర్చిపోకుండా ఉండాలి బిడ్డ. ఎనభై తొమ్మిదో నెంబర్ మీద ఉన్న సాయినాథుణ్ణి నువ్వు తలిచినట్లయితే, నువ్వు మనసులో ఒక కోరికను కోరుకున్నట్లయితే సాయి చెప్పే మరొక సాయి మంచి వాక్కు, మనతో ఎదుటివారు ఎలా ఉండాలనుకుంటామో మనము కూడా ఎదుటివారితో అలానే ఉండాలి. ఎప్పుడూ కూడా నువ్వు బిడ్డ, చాలాసార్లు మనం ఎదుటివారి నుండి అన్నీ కరెక్ట్గా ఉండాలని ఆశిస్తూ ఉంటాం కదా, కానీ మనం మాత్రం మంచిగా ఉండటానికి, మంచిగా మాట్లాడటానికి ప్రయత్నించమెందుకు? వేరే వాళ్ళ నుంచి ఆశించే ముందు మనం ముందుగా మారాలి. మార్పు అనేది మన వైపు నుండి ప్రారంభం అవ్వాలి. మన మార్పుతో ప్రపంచ మార్పు అనేది ప్రారంభం అవ్వాలి. ఓం సాయిరామ్. తొంభయో నెంబర్ మీద ఉన్న ఆ నెంబర్ని కానీ నువ్వు తాకినట్లయితే ఆ సాయినాథుని సాయి వాక్ ఏంటో విందు కానీ రండి. బిడ్డ, చాలామంది మనస్సులో మంచి భావాలున్నా, మంచి భావనతో ఏదైనా చేయాలనుకుంటున్నా సరే దాన్ని ఏ వ్యక్తం చేయాలి అన్నది, ఎలా మాట్లాడాలి, ఎలా నడుచుకోవాలి అనే విషయాలు తెలియవు. మన ఈ ప్రపంచంలో జీవించాలి అని అంటే మన మనస్సులోని భావాలను ఏ విధంగా వ్యక్తం చేయాలో కూడా నేర్చుకోవాలి కదా బిడ్డ. మనం కానీ ప్రేమతో మరియు వినయంతో చెప్పగలిగితేనే కదా ఎవరికైనా కూడా మనం చెప్పే మాట అనేది అర్థమవుతూ ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా దీన్ని అర్థం చేసుకోవాలి. దీన్ని అర్థం చేసుకుని ముందుకు నడిచినట్లయితేనే నీ జీవితం అనేది ముందుకు సాగుతుంది. నీ మనసులో ఉన్న మాటని నీ నీ బిడ్డలకి, నీ భర్తకి, నీ భార్యకి తెలియచేస్తేనే నువ్వు ఏంటి అన్నది ఖచ్చితంగా తెలుస్తుంది. నువ్వు మౌనంగా కూర్చోవద్దు తల్లి.
ఓం సాయిరామ్. తొంభై ఒకటో నెంబర్ మీద ఉన్న ఆ సాయినాథుని కానీ నువ్వు తాకినట్లయితే, తల్లి జీవితంలో సంతోషం లేదు అని బాధపడకు. ప్రతి సమస్యకు పరిష్కారం ఉన్నట్లే నీ జీవితంలో కూడా సంతోషం తప్పక వస్తుంది. మంచి రోజులు ఎక్కడ ఉన్నాయి అని ప్రశ్నగా ఉన్న నీకు కేవలం నీ ఓర్పుతోనే నీకు మొదలవుతుంది. నువ్వు ఓర్పుగానే ఉండు. నీ ఓర్పులోనే నువ్వు ఖచ్చితంగా ఎంత మంచి స్థాయికైతే వెళ్తావో అతి త్వరలోనే నీకు తెలుస్తుంది. ఓం సాయిరామ్. తొంభై రెండో నెంబర్ మీద ఉన్న ఆ సాయినాథుని కానీ నువ్వు తలుచుకున్నట్లయితే మన జీవితంలో సుఖ దుఃఖాలు అనేవి మన కర్మానుసారంగా దాన్ని కలిగి ఉంటాయి. కానీ భగవంతుణ్ణి ఆశ్రయిస్తే ఏ పరిస్థితుల్లో ఉన్నా సరే మనం ఒక మంచి మార్గంలో ఎదగటానికి ప్రోత్సాహన అనేది లభిస్తుంది కదా. నువ్వు ఆ దైవ ఆరాధన, ఆ సాయినాథుని సచ్చరిత్రలు ఇవన్నీ ప్రతినిత్యము కూడా దివ్య పూజ చేస్తూ ఉన్నట్లయితేనే నీ జీవితంలో ఏదో ఒక మంచి మార్పు అనేది ఉంటుంది. మనం అర్థం చేసుకోవచ్చు. మన యొక్క ధైర్యాన్ని కోల్పోకుండా, కుంగిపోకుండా భగవంతుడిపైనే నమ్మకంతో ఉండగలిగితే భగవంతుడు మన జీవితంలో చేసే మంచి ఏంటో మనకి తొందరలోనే అర్థమవుతుంది. అలా అర్థం అవ్వాలి అని అంటే ఖచ్చితంగా మనం నమ్మకంతోనే ఉండాలి. ఓం సాయిరామ్. తొంభై తొంభై మూడో నెంబర్ మీద ఉన్న సాయినాథుని కానీ నువ్వు తలిచినట్లయితే సాయినాథుడిగా సాయినాథుని మనస్ఫూర్తిగా స్మరించి చూడు. ఆ మరుక్షణమే నీకంటూ ఒక మంచి మార్గాన్ని చూపించే దయ దయాగల గుణం కలవారు సాయినాథుణ్ణి ఎప్పుడైతే నువ్వు సహనం ఓర్పుతో అయితే నువ్వు ఆయన్ని కొలుస్తూ ఉంటావో ప్రతినిత్యము నీకు మంచే జరుగుతుంది. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేషన్స్కి షేర్ చేయండి. అలాగే మరికొందరి సాయి భక్తులకి ఈ వీడియో చేరటానికి లైక్ చేయటం మర్చిపోవద్దు. రేపటి సాయి వాక్కుతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. Thank you for watching.